తాండూరు పట్టణంలోని ఆదర్శ తులసీనగర్లో వెలిసిన కట్టమైసమ్మ దేవాలయంలో ఆదివారం ఆషాఢమాసం సందర్భంగా అమ్మవార్ల బోనాలు ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరోవైపు తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ సతీమణి కిష్టమ్మ కుటుంబంతో కలిసి పూజలు నిర్వహించి అమ్మవారికి కిలోన్నరతో తయారు చేయించిన వెండి కిరీటం విరాళంగా అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి కృపతో అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా కాలనీ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పూజలు కూడా నిర్వహించారు. జాతర సందర్భంగా మహిళలు బోనాలతో పెద్ద ఎత్తున ఊరేగింపుగా వచ్చి బోనాలను సమర్పించారు.
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మాతా కట్టమైసమ్మ దేవతాయై నమో నమః. శ్రీ మాతా కట్టమైసమ్మ దేవాలయంలో పాతకుంట ఆదర్శ నగర్ నందు ఉన్న అమ్మవారి దేవాలయం దగ్గర మొన్నటి శుక్రవారము అమ్మవారికి శాకంబరి అవతారం జరిగింది. అట్లాగే ఆషాఢ మాసము ప్రత్యేక బోనాల పండగ సందర్భంగా ఈరోజు ఐదు బోనాల కార్యక్రమం జరపడం జరిగింది. అట్లాగే మధ్యాహ్న సమయంలో అందరికీ అన్న మహాప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. ఆలయ గౌరవ అధ్యక్షులు శ్రీమతి శ్రీ గ- గౌరవనీయులు వర్తె విఠలనాయక్ గారు వెండి కిరీటాన్ని అమ్మవారికి బహుకరించినారు. కాబట్టి వారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ మాతా కట్టమైసమ్మ దేవాలయం వారి అమ్మవారి యొక్క అనుగ్రహము ఎలవేళలా ఉండాలని, ఈ ఆలయం ఈ విధంగా అభివృద్ధి చెందడానికి సారే కారణము. కాబట్టి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షలు ఉండాలని అమ్మవారిని కోరుతున్నాము. జై బోలో శ్రీ మాతా కట్టమైసమ్మ మాతాకి.
జై కట్టమైసమ్మ, జై జై కట్టమైసమ్మ. ఈరోజు తాండూరు పట్టణంలో మరి ఈరోజు యావత్ తెలంగాణ మొత్తం లోపల ఆషాఢ బోనానం అందరి కూడా శుభాకాంక్షలు. మరి గత సంవత్సరం ఏ రకంగా అయితే జరుపుతామో అదే రకంగా ఈరోజు కూడా శ్రావణ మనము అందరం కూడా బోనాలను జరుపుకుంటున్నాం. కాబట్టి అమ్మవారి దయ అందరి కూడా అందరిపై కూడా సుఖ సంతోషంగా ఉండాలి. అమ్మవారు కూడా ఏ భక్తులు కూడా ఇబ్బంది లేకుండా అమ్మవారి చూసుకోవాలి. మరి ఏదైనా ఏదైనా వ్యాపారంలో కానీ, మరి వ్యవసాయంలో కానీ, ఉద్యోగంలో కానీ, వారి వారి కుటుంబాలు కూడా మరి ఎవరైతే అమ్మవారికి నమ్ముతారో మరి వాళ్ళకందరికీ కూడా అమ్మవారి దయ చూసి మరి ఈరోజు మరి మనం మొన్న చూసినాము గోల్కొండ మరి పెద్ద పండుగ కాబట్టి, అదేవిధంగా సికింద్రాబాద్, మరి ఈరోజు యావత్ తెలంగాణ మొత్తంలో కూడా మరి ఈరోజు బోనం జరుపుతున్నాం. కాబట్టి మరి మాకు కూడా మరి ఇక్కడ గుడి సభ్యులందరూ మా కమిటీ మెంబర్ అందరూ కూడా అవకాశం కల్పించారు. గతంలో కూడా ఎండి కిరీటము మరి పెడతానని చెప్పిన కాబట్టి అమ్మవారి దయ వలన మరి ఈరోజు కిలోన్నర ఎండి కిలోన్నర ఎండితోనే అమ్మవారికి కిరీటం కూడా మనకి చేయడం జరిగింది. కాబట్టి కిలో దాంతోపాటు ఎందుకంటే మన గుడి సభ్యులందరూ కూడా కష్టపడి మేమందరము ఈ స్థాయికి మరి అమ్మవారి దయ అందరి పైన ఉండాలని కోరుకుంటూ ఈరోజు బోనాల పండుగ అందరి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ. బోలో కట్టమైసమ్మ మాతాకి, కట్టమైసమ్మ మాతాకి, భవానీ మాతాకి, భవానీ మాతాకి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.